బుర్ర కథలు, చిరుతల రామాయణం, వీధి నాటకాలు, హరికథలతో ఒకప్పుడు పల్లె వాతావరణం ఆహ్లాదంగా ఉండేది. కానీ ఇవన్నీ అంతరించిపోతున్నాయి. సినిమాలు, మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అవడంతో అందరూ ఇవి మర్చిపోతున్నారు. చిరుతల రామాయణం, చిరుతల భజన ప్రదర్శనను గుర్తించడానికి, ప్రపంచ గుర్తింపు తేవడానికి మాత్రం వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఆధ్వర్యంలో karimnagarలోని కళాభారతిలో ఎనిమిది గంటల పాటు నిర్విరామ ప్రదర్శన కొనసాగుతుంది. దీనికి ఉమ్మడి జిల్లాల నుంచి అంటే పది జిల్లాల నుంచి కూడా కళాకారులు వచ్చి ఇక్కడ ప్రదర్శన కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు కొంతమంది కళాకారులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు ప్రదర్శన కొనసాగుతుంది, దీని ఇప్పుడు ఆదరణ ఎట్లా ఉంది దీనికి?
ఈ ప్రాచీన కళలు అనేటివి కొంచెం వెనుకబడిపోతే ఇప్పుడు ఈ ఈ కళలను ముందుకు తీసడానికి ఈ ప్రపంచ వరల్డ్ రికార్డ్ వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు మా తరం కన్నా ముందు వాళ్ళు చేసిర్రు ఇవి బాగానే, కాకపోతే ఇప్పుడు మేము చేస్తున్నాం, మా తర్వాత తరం వాళ్ళు కూడా నేర్చుకోవాలి అనేది దాని మా కోరిక. అయితే దాని కొరకు మేము ఇక్కడ వరల్డ్ రికార్డు దాని కొరకు కళాభారతిలో ప్రోగ్రామ్ ఇచ్చడానికి వచ్చినాం. మేము కూడా వరల్డ్ రికార్డులో పేరు పొందాలని కోరుకుంటున్నాం.
అంటే ఒకప్పుడు ఈ చిరుతల భజనకు ఎట్లాంటి గుర్తింపు ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉన్నది?
ఇన్ని పా ఇది పాతవాడి మరుగున పడిపోతుంది, దీన్ని వెలికి తీయాలనే ఇప్పుడు దీనికి అందరం ముందుకొచ్చి ఇది మా త తర్వాత తరం వారు కూడా నేర్చుకోవాలని మేము తీసుకు ముందుకు వస్తున్నాం.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ప్రదర్శన కొనసాగిస్తున్నారు? గ్రామాలలో మీకు ఆదరణ ఎలా ఉండేది?
దాదాపు మేము ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి మా మన్నెంపల్లి, తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లిలో నాటక ప్రదర్శనలు కానీ, చిరుతల రామాయణం కానీ, రేణుకా ఎల్లమ్మ నాటకం కానీ, వీరబ్రహ్మం చరిత్ర కానీ ప్రతి ఒక్క ఆటను నేర్చుకొని మేము మా మన్నెంపల్లి గ్రామంలో ప్రతిరోజు ప్రతి ఒక్క వారం వారంలో ఒక రోజు గుడి వద్దకు పోయి కూడా భజన కార్యక్రమములు నిర్వహించుకుంటూ మా కళాకారులను అందరి తోడ్పాటుతో కలిసిమెలిసి వండుకుంటూ ఈ యొక్క ఆటపాటలను ముందుకు తీసుకుపోవాలని మేము మా మన్నెంపల్లి గ్రామం తరపున మేము చెప్పు చెప్పుచున్నాము.
ఒకప్పుడు మీ కొడుకులకు కానీ మీ తండ్రులు కానీ ఇప్పుడు వాళ్ళు ఈ భజన ఈ ఈ భజన ప్రదర్శనలు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మీ మనవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు దీని గురించి ఏమైనా తెలుసా?
వాళ్ళకి తెల మా తండ్రుల కనుక పిల్లలకు తెలియదు, వాళ్ళకి తెలియకనే వాళ్ళకు ఇప్పటి యువతరానికి వినిపించే కొరకే ఈ యొక్క కళా ఈ యొక్క కళాకారులను ఈ యొక్క కళాకారులను ముందుకు తీసుకుపోవడం జరుగుతున్నది. నేను పంతులు కానీ పాఠాలు కానీ అవి కానీ చెప్పగలుగుతాను. కావున ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు ఎవరైనా ఇక ముందు అందరూ కళలను ముందుకు తీసుకుపోవాలని మేము ప్రత్యేకించి ఈ యొక్క ఛానల్కు ధన్యవాదములు చేసి చెబుతున్నాం.
ఈ కళలను ఇంకా భవిష్యత్ తరాలకు కూడా అందించే విధంగా ముందుకు సాగడానికి మాకు కొంచెం ప్రోత్సాహకాలు కూడా ప్రభుత్వం తరపున అందించాలని. ఎందుకంటే ఏ ప్రోగ్రాం చేసినా ఖర్చుతో కూడుకున్న పనులు ప్రస్తుతం, అందుకని ఆ ఖర్చులకు ఇబ్బంది లేకుండా కొంచెం ప్రోత్సాహకాలు అందిస్తే మరింత ముందుకు తీసుకెళ్తాం మా యొక్క కళలను. దానికి సహకరించాలనేది మా యొక్క అభ్యర్థన.
ఇప్పుడు ప్రాచీన కాలంలో మన పల్లెటూళ్ళలో ఎట్లా ఉండేది అంటే సాంప్రదాయం, డే అంతా కష్టం చేసి పొలం పనులకు వెళ్ళొచ్చి సాయంత్రం అక్కడ కూర్చొని పాటలు పాడుకొని ఆహ్లాదాన్ని పొందారు. సో ఆ పరిస్థితి ఇప్పుడు గ్రామాలలో ఉందంటున్నారా?
ఇప్పుడు గ్రామాలలో ఈ చిరుతల భజనలు ఇవన్నిటికీ కొద్ది ఆసక్తి అనేది తగ్గిపోయింది.
ఈ టీవీలు
ఎందుకంటే ఈ స్మార్ట్ ఫోన్లు రావడం వల్ల కొంచెం దీన్ని పక్కకు పెట్టి వాటి మీద బాగా దృష్టి సారిస్తున్నారు.
టీవీ టీవీలు రావడం.
అందుకే వీటిని మరింత కొంచెం ఇప్పుడు ఈ ఉన్న యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా కూడా మనం కూడా అదే స్మార్ట్ ఫోన్లో వీటిని కూడా చూసే విధంగా కొంచెం ముందుకు తీసుకెళ్లాలనేది మా యొక్క ప్రయత్నం. దానికి మీ యొక్క సహకారం కూడా అందించాలనేది మా యొక్క కోరిక.
తరంతోనే ఈ కళలు అంతరించిపోతాయి. మీరు కూడా మీ కొడుకులకు కూడా ఏమైనా నేర్పిన సందర్భాలు ఉన్నాయి ఇప్పటికి?
ఇక ఇప్పుడు దాని కొరకే పిల్లలు నేర్చుకునే కొరకే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ఇప్పుడు గతంలో మర్చిపోతుర్రు. ఇప్పుడు వీళ్ళు పెట్టింది వరల్డ్ రికార్డు కొరకు కూడా అందరికీ పరిచయం కొరకే ఇవి పెట్టినరు. కావున ఈ చిరుతలన్నీ మూ మరుగుపడిన వాటి కాబట్టి ముందుకు తీసుకొచ్చి ఈ యొక్క ప్రోగ్రాం పెట్టిరు కాబట్టి మాకు చాలా సంతోషకరం, మాకు చాలా సంతోషకరం ఇప్పుడు అట్లా.
సో చూశారు కదా, మొత్తానికైతే ఈ చిరుతల భజనలు అంతరించిపోతున్న క్రమంలో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు మాత్రం ఒక ప్రపంచ రికార్డులో ఈ చిరుతల భజనకు ఒక చోటు సంపాదించాలనే ఉద్దేశంతో మాత్రం కళాభారతిలో ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీంతో ఉమ్మడి పది జిల్లాల నుంచి కూడా చాలామంది కళాకారులు వచ్చి వాళ్ళ ప్రదర్శన కొనసాగిస్తున్నారు. అంటే నేటి తరంలో కూడా ఈ కళలను ఎవరు మర్చిపోవద్దు, కళలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు దాని ఆ దిశగా పరుగులు వేస్తున్నారు. దీన్ని అందరూ ఆదరించాలి. ప్రభుత్వం కూడా వీళ్ళకు కొంచెం సహాయ శక్తులు అందిస్తే మరింతగా ఈ రంగంలో రాణిస్తామని కూడా తెలుపుతున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.